విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మొన్న మధ్య ఓ పుస్తకావిష్కరణ సభకి వెళ్ళానండి. పుస్తకం రాసిన రచయిత్రి తన పుస్తకాన్ని చక్కగా పరిచయం చేస్తారని భావించి మరో ప్రముఖ రచయితని ముఖ్య అతిథిగా ఆహ్వానించింది. ఆ మహానుభావుడు పుస్తకం చదవకుండానే సభకు విచ్చేసి నోటికొచ్చిందంతా వాగేశాడు. ఆడవాళ్లు పేడతో ఇల్లలికి ముగ్గేసినట్లుగానే కాగితంపై అక్షరాలతో అలికి దాన్ని రచన అంటారట. అంతేకాదు, స్త్రీలు వంటింట్లో రకరకాల వంటల ప్రయోగాల్ని చేసి బలవంతంగా వడ్డించి తినమని ఇంట్లో వాళ్ళని హింసించినట్లుగానే రచయిత్రులు కూడా రకరకాలుగా రాసిపడేసి పాఠకులకి బలవంతంగా తమ రచనల్ని వడ్డిస్తారట. పాపం, వేదిక మీద కూర్చున్న ఆ రచయిత్రి మొహంలో నెత్తురు చుక్క లేదంటే నమ్మండి. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు.
అందరికీ నమస్కారం. మనలో మనము కార్యక్రమానికి స్వాగతం. ఆత్మవిశ్వాసం ఉంటే జీవితంలో అనుకున్న దేన్నైనా సాధించగలమని నిరూపిస్తున్నారు చీర్యాల మహిళలు. వారిలో ఒకరు సుజాత గారు. సుజాత గారు తను వర్క్ నేర్చుకోవడంతో పాటుగా పది మందికి ఆ వర్క్ని నేర్పించి జీవనోపాధిని కల్పిస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలిచారు. ఇప్పుడు మనం వారితో మాట్లాడదాం. నమస్కారం సుజాత గారు.
నమస్కారం ఆసిన్ గారు.
ఈ చిర్యాల నుంచి పది మందికి స్ఫూర్తిగా నిలిచారు మీరు.
Thank you అండి.
సో ఎన్ని ఇయర్స్గా మీరు శారీస్ వర్క్ కానీ పెయింటింగ్స్ కానీ చేస్తున్నారు?
నేను చేయబట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుండి చాలామంది నేర్చుకున్నారు మా దగ్గర. ఎట్లా అంటే మేము గ్రూపు పెట్టినాం అనమాట. పన్నెండు సంవత్సరాల కింద మాది గ్రూపు మొదలైంది, పదమూడు మంది దాన్ని. ఆ గ్రూపు వాళ్ళు నేను ఫస్ట్ నేర్చుకొని వాళ్ళు నెల నెల డబ్బులు కట్టడానికి వస్తారు కదా, అప్పుడు వచ్చి కూర్చొని నేర్చుకున్నారు.
సో మరి ఎన్ని ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నారు ఇక్కడ వాళ్ళకి?
పన్నెండు సంవత్సరాలు నేర్పిస్తున్నారు. మా గ్రూప్లో మేము ఫస్ట్ పన్నెండు సంవత్సరాల కింద గ్రూపు స్టార్ట్ అయింది. ఆ గ్రూప్లో పదమూడు మంది పొదుపులు చేసుకుంటుండే. నేను చేయడం చూసేసి వాళ్ళు కూడా మేము కూడా నేర్చుకుంటామని వచ్చాను. వాళ్ళకు కూడా ఫ్రీగా నేర్పిస్తున్నాను నేను. వాళ్ళు ఇప్పుడు నేర్చుకొని వాళ్ళు చాలా ఇప్పుడు ఉపాధి పొందుతారు.
ఓకే, సో శారీస్లో ఎలాంటి వర్క్స్ అని నేర్పిస్తున్నారు మీరు?
నెలకు రెండు నేను పెయింటింగ్, ప్రింటింగ్, మళ్ళీ వర్క్ శారీస్, థ్రెడ్ వర్క్ ఇవన్నీ నేర్పిస్తున్నాను.
ఓకే, అందరూ వాళ్ళకి వాళ్ళు నేర్చుకుని మిగిలిన వాళ్ళకి నేర్పిస్తున్నారు కదా?
నేర్చుకోండి, నేర్పిస్తారు. వాళ్ళు కూడా నేర్పిస్తారు, వాళ్ళు కూడా ఉచితంగానే నేర్పిస్తారు. చాలా ఉపాధి పొందుతారు వాళ్ళు.
ఓకే, మరి మీరు పెయింట్ చేసినవి కానీ వర్క్ చేసినవి కానీ శారీస్ని సేల్ చేస్తున్నారా? ఎలా సేల్ చేస్తున్నారు?
సేల్ అవుతుందండి. ఎందుకంటే మేము గ్రూప్లో ఉన్నాం కదా, అట్లా మాకు ఇక్కడ మండలి నుండి చెప్తారన్నమాట, ఇక్కడ ఇక్కడక్కడ స్టాల్స్ పడతాయో అక్కడికి వచ్చి సేల్ చేసుకోమని మాకు వాళ్ళు అవకాశం ఇస్తారు. అక్కడికి వెళ్ళేసి మాకు మా గ్రూప్ వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు ఒక స్టాల్.